రాజకీయ ప్రలోభాలకు లొంగితే ప్రభుత్వ అధికారులు విలువలు కోల్పోతారని మాజీ సొసైటీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొడవలూరి భక్తవత్సలరెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం కేంద్రంలోని బాలకృష్ణారెడ్డి కళాక్షేత్రం వద్ద వారు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాకాడులో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వ నాయకులు నూతన సాంప్రదాయాలకు తెరతీస్తున్నారని, రాజకీయ కక్ష సాధింపులకు దళితులను బలి చేస్తున్నారని అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరుగుతున్నట్లుగా విచారణ జరపాలని ఏపీఓపై ఫిర్యాదు చేసిన జెడ్పీటీసీ సభ్యుడు రామకృష్ణ తో సహా 5 మంది దళితులపై అక్రమంగా కేసు నమోదు చేయడాన్ని ఖండించారు. కేసు విచారణ జరిపే క్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పక్కన పెట్టుకుని విచారణ చేయటం సబబేనా అని ప్రశ్నించారు. అధికారం ఎవరి సొత్తు కాదని, అక్రమ కేసులు బనాయించడం సరికాదని, రాజకీయ కక్షలు ఉంటే రాజకీయంగా చూసుకోవాలి కానీ దళితులపై చేయటం ప్రజాస్వామ్యంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నేదురుమల్లి హిమకుమార్ రెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, పెంచల్ రెడ్డి, గూడూరు సుధాకర్ రెడ్డి, గూడూరు వెంకటేశ్వర రెడ్డి, వేమిరెడ్డి రవిశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. అనేక సందర్భాలలో మీడియా కూడా మాకు గుర్తు చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కానివ్వండి, పేదలను ఇబ్బంది పెట్టేటువంటి అనేక కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థలో అధికార పక్షం చేస్తున్నటువంటి అరాచకాలను, అకృత్యాలను, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను వెలికి తీయాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా ప్రతిపక్షం మీద ఉంటుంది. కానీ సంవత్సరం పూర్తయిన దాకా ఈ మండలంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ సందర్భంలో కూడా మీడియా ముందుకు రానటువంటి పరిస్థితి. అనేక పేదలను ఇబ్బంది పెట్టేటువంటి అనేక కార్యక్రమాలు జరిగాయి ఈ మండలంలో. ఒక పేదవాడు, ఒక అరెకరా, ఒక దళితుడు 30 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి భూమిని రెవెన్యూ అధికారుల దగ్గర ఒత్తిడి తీసుకువచ్చి గడ్డి ముందు కొట్టించినటువంటి సంఘటనలు కూడా 2-3 సంఘటనలు ఈ మండలంలో జరిగాయి. అయినా ప్రజాస్వామిక వ్యవస్థలో వ్యవస్థలు నిర్వీర్యమైపోయినప్పుడు ప్రతిపక్షంగా మా ముందుండేటువంటి ఆల్టర్నేటివ్స్ రెండు ప్రత్యామ్నాయం. ఒకటి న్యాయ వ్యవస్థ, ఒకటి మీడియా.
న్యాయ వ్యవస్థ ద్వారా కొంతమందికి జరిగినటువంటి అన్యాయాలను సరిదిద్దేదానికి ప్రధాన ప్రతిపక్షంగా మేము ప్రయత్నం చేశాము. 3 కేసుల్లో ఈ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుకు పోయి పేదవాడికి న్యాయం జరిగేటువంటి కార్యక్రమాలు కొన్ని చేయగలిగాం. మిగిలినటువంటివి మీడియా ముందుకు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నా ప్రతిపక్షంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూటమి నాయకులు కొంచెం ఆలోచన అర్థం చేసుకుని ఏదైతే ఆ దళితుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులను విత్డ్రా చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటే మీకు సంఘంలో సమాజంలో గౌరవం వస్తుంది. లేకుండా ఉంటే మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు ఇటువంటి కార్యక్రమాల ద్వారా అని చెప్పి నేను మనవి చేస్తాను. ఒక చిన్న తప్పు చేస్తే అధికార పక్షంగా మీకు ఏదన్నా నష్టం మీ మనిషికి జరిగితే ఒక దెబ్బ కొడితే 4 దెబ్బలని చెప్పి చెప్పండి. ఏమీ జరగనటువంటి ఒక సంఘటన ఇంత పెద్ద ఎత్తున 5గురు దళితుల మీద అక్రమ కేసులు, అందులో నాన్ బెయిలబుల్ కేసులు, ఇద్దరు మహిళలు అందున పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మీ ద్వారా ప్రశ్నిస్తూ దీన్ని వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది మీ పక్షంగా మీ ద్వారా అని చెప్పి మనవి చేస్తూ, ప్రతిపక్షం ఇంకైనా జ్ఞానోదయంతో వ్యవహరించండి. రాబోయేటువంటి రోజుల్లో ఈ మండలంలో చేయాల్సినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అనేక వెనుకబడినటువంటి గ్రామాలు ఉన్నాయి, తీర ప్రాంత గ్రామాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల వైపు దృష్టి పెట్టండి. మమ్మల్ని లేకుండా చేయాలనేటువంటి ఆలోచన ఉంది, అది రాజకీయంగా చేయండి. రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజల అభిమానాన్ని చూరగొనండి, వాళ్ళకు దగ్గర అవ్వండి, ప్రజల పక్షం వహించండి, రాజకీయంగా మమ్మల్ని అణగదొక్కండి, దీన్ని స్వాగతిస్తాం. కానీ ఇటువంటి అక్రమ మార్గాలను, ఒక భయకంపిత వాతావరణాన్ని తయారు చేసేటువంటి కార్యక్రమాలను చేయడం ద్వారా మీరు ప్రతిపక్షాన్ని భయపెడతారంటే భయపడేదానికి ఇక్కడేమి పనికిమాలినటువంటి వాళ్ళం లేము, ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేసేటువంటి అక్రమ కార్యక్రమాలను రాబోయేటువంటి రోజుల్లో మేము కూడా ఎదుర్కొంటాం, ప్రతిఘటిస్తాం, మీ ద్వారా వెలికి తీస్తాం. అది కూడా ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. మీరు అందరూ వచ్చిన దానికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఒక పేద కూలీలకు అన్యాయం జరిగితే ఒక ప్రజాప్రతినిధిగా ప్రశ్నిస్తే ఒక భయానక వాతావరణాన్ని తయారు చేయాలని మండలంలో ఒక జడ్పీటీసీ సహా 5 మంది దళితులు, అందులో ఇద్దరు యువతల మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ఒక యువకుడిని జైలుకు పంపించినటువంటి పరిస్థితి, మిగిలిన వాళ్ళు కూడా జైలుకు పంపించాలనే ఆలోచన చేయడం వెనక పెద్ద కుట్ర ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా, గతంలో కూడా మేము చెప్పాం, మీ లక్ష్యం మేమైతే నాయకుల మీద మీరు ప్రదర్శించండి. మేము ఉన్నాం, అనేక మంది ఉన్నాం. ఈరోజు కూడా 18 మంది సర్పంచుల్లో 17 మంది సర్పంచులు ఈనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ మండలంలో 10 మంది వ్యక్తులు ఉన్నా మీ కక్షలు మీ కార్పణ్యాలు చూపించాలంటే పెట్టండి మా మీద తప్పుడు కేసులు, ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము భయపడేటువంటి పరిస్థితి ఉండదు, ఉండబోదు. ఈ సంవత్సర కాలంలో మౌనంగా ఎందుకున్నామంటే ప్రజా తీర్పుకు అనుగుణంగా మీకు అధికారం ఇచ్చారు, మిమ్మల్ని పరిపాలన చేయమన్నారు, మీరు పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయమన్నారు. మీ బాధ్యత అది. మా బాధ్యతను కూడా విస్మరించాం. మీడియా కూడా ఎత్తి చూపింది. మేము సంవత్సర కాలంలో మీరు చేసేటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను చెప్పలేకపోయేదానికి కారణం కూడా మా బలహీనతగా తీసుకున్నటువంటి పరిస్థితి. మేమేదో మీ అధికారానికి భయపడి మౌనంగా ఉన్నామని ఉండేటువంటి పరిస్థితి రాదు, రాబోదని చెప్పి నేను సవినయంగా ప్రతిపక్షానికి మనవి చేస్తున్నాను. ఒక్కసారి ఈ మండలంలో ఉండేటువంటి కూటమి నాయకులకు సవినయంగా మనవి చేస్తున్నాను. నేను రాజకీయాలలో ఇక్కడ కూర్చున్నటువంటి గ్రామ మండల స్థాయి నాయకుల పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మీకు చెప్పినట్లు 86 జూన్లో ప్రవేశించినటువంటి ఏ బహిరంగ వేదిక మీదకైనా అశోక్ పిల్లర్ సెంటర్ లేక నేను వస్తాను, నేను ఒక్కడనే. మీ మీడియా అంతా ఆర్గనైజ్ చేయండి, రమ్మనండి ప్రతిపక్ష కూటమిని. మేము ప్రభుత్వ హయాంలో ఉన్నాం. ఈరోజు మీరు అధికారాన్ని చూసుండొచ్చు, నేను ఇంకా గొప్ప అధికారాన్ని చూశాను. అనేక మంది శాసనసభ్యులను చూసాం, అనేక మంది పార్లమెంట్ సభ్యులను చూసాం, మంత్రులతో సన్నిహితంగా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుడి మాదిరి ఉన్నాం. ఇన్ని సంవత్సరాల హయాంలో నువ్వు ఈ దౌర్జన్యకాండని ఈ వాకాడు మండలంలో చేశావని చెప్పి వ్యక్తిగతంగా నేను అడుగుతున్నాను, నన్ను ప్రశ్నించమనండి. ఒక పేదవాడి కడుపు కొట్టావా? ఇష్యూ టు ఇష్యూ మీ సమక్షంలో సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు గ్రామాల్లో నడుస్తుంది ఏంది? బాత్రూములు కడిగేటువంటి వాళ్ళ మీద రాజకీయ వివక్ష, వాళ్ళని తీసేసేటువంటి కార్యక్రమం, విఓఏలను తీసేటువంటి కార్యక్రమం, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేటువంటి కార్యక్రమం, అనేక మంది చిన్న వర్గాలు, ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు 100కి 90% ఉన్నటువంటి ఈ మండలంలో ఈ విధమైనటువంటి వాతావరణం మంచిదా? మీకు మీరు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇది మంచి సాంప్రదాయం కాదు. మేమెవరైనా కడుపు కొట్టాము, అవకాశం ఉంటే నలుగురికి సహాయం చేశాం, నలుగురికి ఉద్యోగాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేశాం, ఏదైనా ఖాళీ అయిన దానికి మాకు సంబంధించినటువంటి వ్యక్తిని పెట్టుకొని ఉండొచ్చు, మీరు చేసుకోవచ్చు. కానీ ఒక పేదవాడి పొట్టగొట్టేటువంటి సంస్కృతి మీ ప్రభుత్వాలు చేయలేదు, మా ప్రభుత్వాలు చేయలేదు. ఈరోజు నూతన సాంప్రదాయానికి తెరతీస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్పి మీ ద్వారా మనవి చేసేదానికి ఈరోజు ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతిపక్షంగా మేము విఫలమైన ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో కొద్దో గొప్ప నిలబడి ఉంది, ఈ సిస్టమ్స్ నిలబడి ఉన్నాయంటే మీది ప్రధాన పాత్ర. అటు జ్యుడిషియరీ, ఇటు మీడియా. మీడియా రోల్ని ఇప్పుడు మీరు జరిగినటువంటి ఇన్సిడెంట్ మీకు తెలుసు, కొంతమంది వెలికి తీశారు, రాశారు. నిర్ద్వందంగా ఎటువంటి మేము తప్పు చేసినా ఎత్తి చూపమని చెప్పాం. నేను అధికారంలో ఉన్నప్పుడే చెప్పాం, మండల పరిషత్తులో అపోజిషన్ లేనప్పుడు మొట్టమొదటి జరిగినటువంటి మండల సర్వసభ్య సమావేశంలో నేను చేసినటువంటి విజ్ఞప్తిని మీకు గుర్తు చేస్తున్నా. మీరు ప్రతిపక్ష పాత్ర వహించండి నేను చెప్పిన. ఈ మండలంలో ప్రతిపక్షం లేదు. ఈ మండల సర్వసభ్య సమావేశంలో ప్రతిపక్షం తరపున గళం వినిపించేటువంటి అవకాశం ప్రజలు ఇవ్వలేదు. అట్టని మేము విర్రవీగిపోకూడదు, మాకు ఒక అడ్డుకట్ట ఉండాలా ఈ డెమోక్రటిక్ సిస్టంలో అంటే ఆ పాత్ర మీడియా వహించమని చెప్పి నేను స్వాగతించాను, ఆహ్వానించాను. మేము చేసిన తప్పులు, అవతల పక్షం తప్పులు చేసిన నిర్ద్వందంగా మీరు దాన్ని ఫోకస్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించినప్పుడే మీకు ఒక గౌరవం వస్తుంది అని సవినయంగా మనవి చేస్తూ ఇటువంటి